హాయ్ హలో నమస్తే friends, welcome to G R Motors Wanaparthy. ఈ రోజు తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ వీడియోలో నేనైతే నా దగ్గర ప్రస్తుతం ఉన్న అన్ని వెహికల్స్ అయితే నేను మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి Maruti eight hundred two thousand model, paper validity up to two thousand twenty seven. మనం దీనికి చెప్తున్న ధర వచ్చేసి అరవై వేల రూపాయలు మాత్రమే అండి. బార్గెన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వెహికల్ కావాలంటే మాత్రం మీ యొక్క టెక్నీషియన్తో వెహికల్ దగ్గరకు వచ్చి మీరైతే నేరుగా చెక్ చేసుకుని అయితే పర్చేస్ చేయొచ్చు. ఇది వచ్చేసి Maruti Suzuki Alto L X I two thousand twelve model, paper validity up to two thousand twenty seven. And దీని ప్రైస్ వచ్చేసి లక్ష ఎనభై వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అండ్ దీంతో పాటు మరొక vehicle Maruti Suzuki Alto K ten two thousand fourteen model అండి. Paper validity up to two thousand twenty nine వరకు ఉంటుంది. దీని దీని ధర కేవలం లక్ష తొంభై ఐదు వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అండ్ ఇదొక వెహికల్ వచ్చేసి Tata Indigo two thousand nine model, paper validity up to two thousand twenty nine. దీని ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. అండ్ ఇదొక వెహికల్ వచ్చేసి మహీంద్రా బొలెరో ఎస్ఎల్ఎక్స్ అండి, diesel vehicle two thousand eleven model, paper validity up to two thousand twenty six. Reading వచ్చేసి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ అయితే ఉంది. వెహికల్ కావాలనుకుంటే మాత్రం దయచేసి మీ యొక్క టెక్నీషియన్తో వచ్చి మాత్రమే పర్చేస్ చేయాలండి. ఈ యొక్క వెహికల్కి సంబంధించిన ఫొటోస్ కూడా చాలా శాతం వరకు మనకు ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా ఉన్నాయండి. జిఆర్ మోటార్స్ వనపర్తిలో ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, అందులో మీరు ఫొటోస్ అయితే చూడొచ్చు. కొద్దిగా సైడ్ ఇది వచ్చేసి మారుతి సుజుకి వ్యాగనార్ అండి, two thousand six model, paper validity up to two thousand twenty six November వరకు ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. వెహికల్ కావాలంటే తెలుసు కదా, టెక్నీషియన్తో రావాలి. టూ వీలర్స్కి వచ్చేసరికి కాంటినెంటల్ జీటీ సిక్స్ ఫిఫ్టీ అండి, two thousand twenty model, thirty five thousand reading అయితే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఈ యొక్క వెహికల్ ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. అండ్ ఇదొక వెహికల్ అండి, Jawa Perak two thousand twenty model, November vehicle అండి. దీని రీడింగ్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. దీని price one lakh sixty thousand. And ఇది వచ్చేసి Royal Enfield Electra two thousand twenty model అండి. మూడు కూడా టూ థౌసండ్ ట్వంటీ మోడల్సే, two thousand twenty model. And దీని ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand expected price వచ్చేసి. రీడింగ్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. ఇది వచ్చేసి Maruti Suzuki Omni two thousand eleven model, దీ రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై ఒక వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇన్సూరెన్స్ అయితే లేదండి. పేపర్ వ్యాలిడిటీ అప్ టు రెండు వేల ఇరవై ఆరు వరకు పేపర్ వ్యాలిడిటీ ఉంటుంది. దీని ధర కేవలం లక్ష యాభై ఐదు వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. ఇది వచ్చేసి Maruti Suzuki Swift V D I two thousand nine model, power windows, A C, audio, touch screen కూడా ఉందండి. ఇందులో కస్టమర్ అయితే ఇన్స్టాల్ చేసుకుని సెంట్రల్ లాక్ కూడా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల పదివేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుండు. వెహికల్ కావాలంటే మాత్రం ఫోన్లో కానీ మెసేజ్లో కానీ కాల్లో ఎటువంటి బార్గెన్ అయితే చేయదు. వెహికల్ కావాలి అనుకున్న వారు లొకేషన్కి టెక్నీషియన్తో వచ్చి మీరు నేరుగా పర్చేజ్ చేయొచ్చు. మనం ఇంత ఓపెన్గా అయితే చెప్తున్నాము.
అండ్ చాలా మంది కాల్ చేస్తున్నారు డీటెయిల్స్ కోసం అయితే. కాల్ అయితే ఎవరు చేయకండి దయచేసి, ప్లీజ్. మీరు మెసేజ్ చేయండి, మీకు ఏది కావాలో నేను రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఇలాగే మీ చుట్టుపక్కల ప్రాంతం వారు మీ యొక్క వెహికల్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే సంప్రదించవచ్చు జిఆర్ మోటార్స్ వనపర్తి. అండ్ ఇది వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. Hyundai i twenty Asta two thousand fifteen model, reading వచ్చేసి ఆ, లక్ష నలభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని ధర మనం చెప్తున్నది ఐదు లక్షల నలభై వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్టెడ్. ఇందులో మీద వెహికల్ నచ్చితే లొకేషన్కి రండి. ఇది వచ్చేసి మారుతి Suzuki S Cross Alpha model, two thousand sixteen model, one lakh twenty eight thousand reading అయితే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అండి, ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు. టాప్ మోడల్ వెహికల్ అంటే పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, టచ్ స్క్రీన్ కెమెరా, అన్ని ఫీచర్స్ అయితే ఇందులో ఉంటాయి. అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. దీని వరకు వచ్చేసి ఇది సెవెన్ సీటర్ వెహికల్ అండి. Mahindra X U V five double O W seven variant, push start button, touch screen, rear camera, four power windows, auto climate control A C and నాలుగు అలాయ్ వీల్స్ తోటి అయితే ఈ యొక్క వెహికల్ వస్తుంది. రీడింగ్ వచ్చేసి కేవలం అరవై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని ధర కస్టమర్ ఎక్స్పెక్టెడ్ పది లక్షల నలభై ఐదు వేల రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేసిండు. మోడల్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి. వెహికల్ కావాలంటే మాత్రం నేరుగా వెహికల్ దగ్గరికి రండి. దయచేసి ప్లీజ్ కాల్ ఎవరు చేసి బార్గెన్ అయితే చేయొద్దు. ఇది వచ్చేసి టాటా Bolt X E model, two thousand seventeen, reading వచ్చేసి లక్ష డెబ్బై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ రూపీస్ అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేసింది. ఇందులో ఈ వెహికల్ ఏదైనా కావాలంటే నేరుగా లొకేషన్కి రండి, బార్గెన్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. ఇది వచ్చేసి Hyundai Xcent two thousand sixteen model, one lakh plus reading అయితే తిరిగింది. దీని ధర మనం చెప్తుంది రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలండి. దీంట్లో ఉన్న మైనస్ అయితే ఒక వెహికల్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. మనం వెహికల్ దగ్గరికి నేరుగా వచ్చిన ప్రైస్ లో మాట్లాడుకుని డీల్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా నలభై వేల మంది ఫాలోవర్స్ అయితే సక్సెస్ఫుల్లీ పూర్తి చేసుకుని, యూట్యూబ్ ఛానల్ కూడా సిక్స్ థౌసండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే పూర్తి చేసి, చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కొట్టడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కొడితే నేను తీసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇందులో ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించిన వెహికల్స్ అన్నీ ఉన్నాయండి. ఏపీ ఏపీ పాసింగ్ ఉన్న వెహికల్స్ మాత్రమే ఏపీ మిత్రు ఆంధ్రప్రదేశ్ మిత్రులకు పర్చేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ పాసింగ్ ఉన్నది ఓన్లీ తెలంగాణ మిత్రులు మాత్రమే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ అవుతుండాలని కోరుకుంటూ thank you. మన shop location Kothakota road, H P petrol bunk opposite, Wanaparthy. Google మ్యాప్లో కూడా మీరు జిఆర్ మోటార్స్ వనపర్తి అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. Thank you.